Welcome to K L nine news.
Tamil Nadu రాష్ట్రానికి చెందిన హోసూర్ నందుగల Asian international cultural research university వివిధ రంగాలలో సేవలందించిన వారికి గౌరవ డాక్టరేట్ ప్రధాన మహోత్సవాన్ని నిర్వహించింది. ఇటీవల జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో విశాఖ జిల్లా సుజాత నగర్కు చెందిన అయ్యప్ప సేవ చారిటబుల్ ట్రస్ట్ మరియు శ్రీ సాయి కంచి వెంకారెడ్డి ఎడ్యుకేషనల్ సొసైటీ ఫౌండర్ వాకా చంద్రశేఖర్ రెడ్డికి యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ను అందించింది. విశాఖలోనే గాక ప్రపంచంలోనే మొట్టమొదటిగా పేరుగాంచిన శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణం, అభివృద్ధి, సేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసినందుకు ఈ డాక్టర్ యూనివర్సిటీ అందించింది. ఈ సందర్భంగా మీడియాతో డాక్టర్ వాకా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఈ అవార్డు తన బాధ్యతలను రెట్టింపు చేసిందని పేర్కొన్నారు. పదిహేనేళ్ల పాటు నిర్విరామంగా ఆధ్యాత్మిక చింతనలో ఉంటూ ధర్మ సమేత అయ్యప్ప స్వామి ఆలయాన్ని నిర్మాణం గావించి వివిధ రంగాలలో పలు విధాలుగా సామాజిక సేవలు అందించినందుకు గాను ఈ డాక్టరేట్ తనని వరించింది అన్నారు. ఈ ఉత్సాహంతో మరింత ముందుకు కొనసాగి స్వామి చరిత్రను అట్టడుగు వారికి సైతం తెలియజేయడమే తన జీవిత లక్ష్యంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా వివిధ సంఘాలు, నాయకులు, కాలనీ వాసులు డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓం గురుభ్యో నమః. సుజాత నగర్లో ఉన్నటువంటి శ్రీ అయ్యప్ప సేవా చారిటబుల్ ట్రస్ట్, అదేవిధంగా శ్రీ సాయి కంచి వెంకట ఎడ్యుకేషన్ సొసైటీ ట్రస్ట్ తరఫున మేము చేసినటువంటి వివిధ సేవా కార్యక్రమాలకు, అదేవిధంగా దేవాలయ నిర్మాణానికి దైవికంగా, అదేవిధంగా సాంఘిక సామాజిక సేవలను గుర్తించి Asian international cultural research university వారు ఈరోజు నాకు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క డాక్టరేట్కి ఏ విధంగా మనం అర్హత సాధించామనేటువంటి ఒకసారి ఆలోచించినట్లయితే, ఇక్కడ మనకు వచ్చేటువంటి ఫలితాన్ని ఆశించి మనం ఏ రోజు కూడా ఏ పని చేయకూడదు. అదేవిధంగా పదిహేను సంవత్సరాలు నుంచి కూడా నిరంతరంగా జరుగుతున్నటువంటి యొక్క సేవా కార్యక్రమాలు కానివ్వండి, దేవాలయ నిర్మాణం కానివ్వండి, తీసుకొచ్చినటువంటి గుర్తింపుగా ఈరోజు ఈ యొక్క డాక్టరేట్ని నేను స్వీకరించడం జరుగుతుంది. శ్రీ పూర్ణ పుష్కల సమేత ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయ నిర్మాణము. ఆ దేవాలయ నిర్మాణంలో ప్రధానమైనటువంటి అంశం ఏమైనా ఉన్నది అంటే అది గృహస్థుడిగా కింద పూర్ణ పుష్కలాదేవితో శాస్తావారు, అదేవిధంగా పదినెట్టు అంబడిపై చిరుముద్రధారి అకుంఠిత బ్రహ్మచారిగా ఉన్నటువంటి మణికంఠుల వారు, ఈ ఇద్దరూ కూడా కలిసి ఉన్నటువంటి యొక్క దేవాలయ నిర్మాణము చాలా ప్రయాసలకు ఓర్చుకొని వాటిని చాలా సాధక బాధలను భరిస్తూ ఈ దేవాలయ నిర్మాణం చేయించడం జరిగింది. ఇంతటి దేవాలయం నిర్మాణానికి అదేవిధంగా సుజాత నగర్ అయ్యప్ప సేవా చారిటబుల్ ట్రస్ట్ తరపున మేము నిరంతరంగా చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి, సామాజిక సేవకి కూడా దక్కినటువంటి గౌరవంగా ఈ యొక్క డాక్టరేట్ నేను భావిస్తున్నాను. అదేవిధంగా శ్రీ సాయి కంచి వెంకారెడ్డి ఎడ్యుకేషన్ సొసైటీ తరపున ప్రతి సంవత్సరము కొంతమంది విద్యార్థులకు ఉచితంగా సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కరోనా టైంలో కానివ్వండి, పేదలు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కానివ్వండి, చీరల పంపిణీ కానివ్వండి, బియ్యం పంపిణీ కానివ్వండి, అదేవిధంగా కుట్టు మిషన్ల పంపిణీ కానివ్వండి, ఈ విధంగా నిరంతరము ప్రతి నెలా కూడా ఉత్తర నక్షత్రం ఏదైతే వస్తుందో ఆ నక్షత్రం రోజున విశేషించి ఈ యొక్క సేవా కార్యక్రమాలు పది మంది పేదలకు సహాయం చేయడం జరుగుతుంది. అటువంటి విశేషమైనటువంటి ఈ సేవా కార్యక్రమాలు కూడా గుర్తించి Asian international culture research university వారు నాకు ఈ యొక్క డాక్టరేట్ను బహుకరించడం జరిగింది. ఈ యొక్క సేవా కార్యక్రమాలు, ఈ యొక్క డాక్టరేట్ వల్ల నా యొక్క బాధ్యత మరింతగా పెరిగిందని నేను భావిస్తున్నాను. ఇటువంటి యొక్క సత్కారాలు కానివ్వండి, ఇటువంటి అరుదైనటువంటి గౌరవాల వల్ల కానీ, వీటి వల్ల మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏదైనా ఉంది అంటే అది తప్పకుండా మన బాధ్యతను రెట్టింపు చేసుకొని ఈ యొక్క మనం ఏవైతే సేవా కార్యక్రమాలు చేస్తున్నామో అదేవిధంగా పది మందికి ఉపయోగపడేటువంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు కూడా చేసి అందరికీ కూడా దేవాలయం తరపున స్వామి యొక్క ప్రచారాన్ని, స్వామి యొక్క చరిత్రని తెలియపరుస్తూ ఈ సేవా కార్యక్రమాలను కూడా ముందుకు వెళుతూ ఆ దేవాలయాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నాను. ఓం గురుభ్యో నమః.